Hi, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. వీడియో అప్లోడ్ చేయక 10 డేస్ అవుతున్నట్టుంది. కొంచెం బిజీగా ఉన్నా, ఊరు వెళ్ళి వచ్చామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే హైదరాబాద్లోనే ఉన్నాము. ఇది చిన్న పిన్ని చిన్న బాబాయ్ వాళ్ళ మ్యారేజ్ anivarsry, 25th anniversary అనమాట. ఇక్కడైతే పెద్ద పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద పిన్ని, నేను, తమ్ముడు వాళ్ళ వైఫ్, తమ్ముడు వాళ్ళ ఇక్కడ రెడీ అయ్యి అక్కడ చిన్న పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. ఒకే విలేజ్ అనమాట, సేమ్ విలేజ్, ఇద్దరు ఒకే ఊర్లో ఉంటారు. ఇంకా చెల్లె వాళ్ళు తమ్ముడు వాళ్ళు మేము వెళ్ళేసరికి ఇట్లా డెకరేషన్ చేస్తున్నారు. అన్ని చెల్లె తెచ్చింది మంచిగా. అదిగోండి చూడండి ఎంత మంచిగా డెకరేషన్ చేస్తుందో. తమ్ముడు, చెల్లెలు, చెల్లె, ఇంకా వాళ్ళు, ఇంకా ఇద్దరు ముగ్గురు చాలామంది హెల్ప్ చేశారనమాట.
దీన్ని చూపించాలి.
25th ఇద్దరి మధ్యలో ఉండాలి. హ్యాపీ anivarsry కింద మీద ఉంటుంది.
బాబాయ్, మీకు ఇప్పుడు 50 ఇయర్సా 45?
రింగు పెట్టి మధ్యలో అది పెట్టి గతం.
అది ఎట్లా చేస్తానో కూడా నాకు బిల్కుల్ అర్థమవుతలేదు.
పూలు పట్టుకోద్దా?
అది ఇటు ఇది అటారా రివర్స్.
పూలదండ.
గులాబీ అయితే
తమ్ముడు అయితే ఇగో ఇట్లా చేస్తున్నాడు అన్నీ, ఇట్లా మంచిగా చేసి సైడ్స్కి ఇట్లా పెడుతున్నాడు అనమాట. చిన్న పిన్నికి ఒక కొడుకు ఒక కూతురు అనమాట. చెల్లె జాబ్ చేస్తుంది, తమ్ముడేమో బీటెక్ అయిపోయింది. అమ్మమ్మకి నలుగురు కూతుళ్ళు, మా అమ్మమ్మకి ఒక కొడుకు అనమాట. మావయ్య ఇద్దరు ముగ్గురు పిన్నులు, మా అమ్మ పెద్ద అనమాట. ఈ పిన్ని చిన్న పిన్ని అనమాట. అండ్ నానమ్మకేమో అంటే బాబాయ్ వాళ్ళ అమ్మకేమో ఇద్దరు కూతుళ్ళు ఒక కొడుకు, ఈ బాబాయ్ చిన్న. అంతా కంప్లీట్ అయ్యాక ఇదనమాట ఫైనల్ లుక్. చూసేయండి ఒకసారి, బాగుంది కదా, మంచిగా చేసిల్లు కదా. నాకైతే నిజానికి చెప్పాలంటే ఒక పెళ్లి లాగానే అనిపించింది. మస్తు ఎంజాయ్ చేసినాం అసలు. ఒక కూరాళ్ళు ఇవి ఉంటాయి కదా పెళ్లి చేసి, అదొక్కటే అవన్నీ తక్కువ కానీ అంత మంచిగా అనిపించింది అసలు. బాగా ఎంజాయ్ చేసినాం అందరం కూడా.
రండి ఇక మెల్లగా రండి.
ఫోటోలు వేరే.
ఫొటోస్ దిద్దు రండి రా.
భార్గవ్, భార్గవ్ ఫోటోలు తీయవా?
నా వేరే ఫోన్లో దిద్దురా అండి. దర్వాజానే వస్తుంది.
అదిగోండి పిన్ని, బాబాయ్, చెల్లె, తమ్ముడు.
ఇంకొంచెం నువ్వు వెనక్కి రారా.
హాయ్.
ఇక్కడేమో మా మేనమామ.
క్లారిటీ మంచిగా వస్తుంది. ఇది నాకు ఈ ఫోన్.
బట్టలు
ఇటు చూడండి అందరూ.
ఇటు
అత్తమ్మ ఇటు చూడండి.
చందన అటు చూడండి.
అత్తమ్మ, అత్తమ్మ ఇటు చూడు.
దగ్గరికి నిలబడు అత్తమ్మ, దగ్గరికి.
అత్తమ్మ ఇటు దగ్గర. రైట్.
ఇక్కడేమో మా మేనమామ చెప్పాను కదా, ఆ మావయ్య అత్తమ్మ ఫస్ట్ బట్టలు పెట్టాలి కాబట్టి ఇంకా మావయ్య అత్తమ్మ బట్టలు పెడుతున్నారు. మావయ్య వాళ్ళు నెక్కొండ. ఈ ఫంక్షన్ జరిగేదైతే నియర్ నర్సంపేట్. అటువైపు కూర్చున్నది నానమ్మ అనమాట, బాబాయ్ వాళ్ళ అమ్మ.
సైడ్
అమ్ములు
అక్క.
మ్యూజిక్ అనేది పెట్టుకురా.
ఇంకో పిన్ని ఫోన్,
ఇక్కడేమో చెల్లె తమ్ముడు ఇద్దరు కలిసి రింగ్స్ తెచ్చారు పిన్నికున్ను బాబాయ్కి. నాకైతే ఇది సర్ప్రైజ్ గిఫ్ట్ అనమాట, మంచిగా అనిపించింది నాకైతే. అదే చెప్పాను కదా చెల్లె జాబ్ చేస్తుందని, ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట బాబాయ్ ఉన్న పిన్ని.
అది తీసి ఫోటో.
ఇక్కడేమో పెద్ద పిన్ని పెద్ద బాబాయ్ సేమ్ విలేజ్ అని చెప్పాను కదా. అయితే ఏమైందంటే నేను అంత వీడియో తీసుకుంటున్నాను కానీ మధ్య మధ్యలో మా వారికి ఫోన్లు వస్తున్నాయి, అందుకని అందరినీ తీయలేకపోయినా. పెద్ద పిన్ని పెద్ద బాబాయ్ది ఈరోజు anivarsry అనమాట, విష్ చేయండి అందరూ కూడా.
చందన పక్కన నిలబడు.
అది ఫోటో పడతావా?
అంతర్గురా రా, ఇష్టం అంతర్గురా.
బాగా.
ఎవ్వరు ఏమంటారు 25
ఇక్కడ ఇక్కడ
సాంగ్.
చూడండి.
గడుచుడు ఆగు. విదేశీ ఇద్దరు ఒకసారి.
దూరం దూరం
కొంచెం అయినాక.
ఇక్కడ ఇక్కడ.
ఓకేనా?
ఓకే.
చెరు కొంచెం.
అలా మైట్ ఇక్కడ ఇక్కడ. ఓకే. ఇటు ఇటు అక్క. ఇటు ఇటు ఇటు.
ఇదేమో మా ఫ్యామిలీ అనమాట. చిన్న పిన్ని అంటే ఇటు సైడు అంటే దగ్గర వాళ్ళని మాత్రమే పిలుచుకున్నాము. నానమ్మ వాళ్ళ సైడు, ఇటు మా సైడు అంటే ఇట్లా పిల్లల పిల్లలు అక్కడి వరకే అనమాట. ఇక చూడండి మా ఫ్యామిలీ ఇంకా ఇందులో మిస్ అయ్యారు కూడా చాలామంది. నేనైతే వీడియో ఎట్లున్నదో అట్లనే పెట్టేసిన, మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ ఎందుకంటే కొంచెం మెమరీ లాగా ఉంటుంది కదా అనేసి అట్లనే పెట్టేసిన అక్కడక్కడ. ఇక్కడేమో మేము, నేను, మా వారు, పిల్లలిద్దరు.
ఇటు చూడండి,
ఇటు చూడండి ఒకసారి.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
పవర్ సేవింగ్ బయట.
మీరు పోండి.
ఇక్కడేమో మా అమ్మమ్మ అంటే మా పిన్ని వాళ్ళ అమ్మ అండ్ బాబాయ్ వాళ్ళ అమ్మ, నానమ్మ, నాకు నానమ్మ. సో ఇంకా ఇక్కడ అక్క బావ, మా అక్క బావ అనమాట.
కొద్దిగా తీయలే, లోపల ఉంది.
అనే ఒక
నీ చేతిలో ఉంది కదా పిన్ని.
ఈ ప్లేట్ తీయరా.
ఇక్కడ ఇటువైపు అత్తమ్మలు అంటే పిన్నికి ఆడపడుచులు అనమాట, బాబాయ్కి అక్క చెల్లెళ్ళు.
దాన్ని ఇబ్బంది పెట్టలేదు కానీ ఇటే తీస్తాను.
అట్లా కాదు, మధ్యలో ఉంటేనే మంచిగా ఉంటది. రెండు అడుగులే కదా, ఏం కాదు.
కిందికి కొంచెం
స్వీట్ మెమరీస్ మళ్ళీ మళ్ళీ ఉన్నాయి కదా.
అట్లనే ఉండండి, ఇందులో షార్ట్స్ తీస్తా.
ఇక్కడ మా అమ్మమ్మ, ఇద్దరు పిన్నులు, మా అమ్మ, ఇంకో పిన్ని లేదనమాట, చనిపోయింది, బాంబేలో ఉండేవారు, లేదనమాట ఇప్పుడు పిన్ని. ఆ పిన్నిని మిస్ అవుతూ ఉంటాం. ఇక్కడ పెద్ద పిన్ని ఏం చేసిందంటే అట్లా బొకే చేసిందంట. ఫంక్షన్ అంతా అయిపోయినాక అయ్యో ఇది ఇవ్వడం మర్చిపోయింది అని అంటుండే, ఇంక ఇప్పుడు ఫంక్షన్ అంతా అయిపోయినాక ఇస్తుందనమాట మళ్ళీ పిలిచి.
అందరూ కూర్చోండి, మీ చైర్లో కూర్చోండి.
పెట్టి పంపించమని చెప్పింది.
కృష్ణ గారి ఇంకేంటి?
కష్టపడి చేసిందటనే పిన్ని. ఇప్పుడు ఇక్కడ ఇది దొరికింది. అదే కదా, అగో ఎట్లా ఆలోచిస్తాను చూడు.
వచ్చినాక ప్లాన్ చేసుకుందాం.
అలా ఫోటో తీయవే.
ఇది ప్రాబ్లం.
ఇంకా ఇక్కడ డిన్నర్ టైం అనమాట. చేపలు పులుసు చేశారు, మస్తు ఉండే అసలు నిజంగా ఎంత బాగుండనో చేపల పులుసు అండ్ చికెన్ ఫ్రై లాగా చేసిళ్ళు అనమాట. ఇంకా అందరం కూర్చొని తింటున్నాము, మేము ఇంట్లో తింటున్నాము, ఇంకా చాలామంది కూడా బయట తింటుండే. చూడండి అదిగో ఇక్కడ అనమాట చిన్నపాటి పార్టీ జరుగుతుందన్నమాట. ఇక తిన్నాక ఇక్కడ బయట కూర్చున్నాం, సరదాగా మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇక్కడ మా అమ్మమ్మ ఏమంటుందంటే, ఏంది పిల్ల ఇక మంచిగా తిన్నాక మళ్ళీ ఫోన్ పట్టుకున్నావా, నీ ఫోన్ పిచ్చి చల్లకుండా అని నాకు జలకిస్తుంది అనమాట. మా అమ్మమ్మకి నాకు క్షణం పడదు, అదేవిధంగా ప్రేమ కూడా ఉంటుంది అనమాట. అంటే మా అమ్మమ్మ ఎప్పుడు అడుగుతుంటుంది అనమాట, ఏంది ఊకే ఫోన్ పట్టుకుంటావు, ఏంది నీ కథ అని ఇట్లా అంటే, ఇట్లా నేను వివరించిన ఒకసారి. అయితే పైసలు వస్తాయి అంటే పైసలు ఏం లేవమ్మా అంటే ఇక అట్లా అంటది అనమాట. మస్తు అంటది తెలుసా అసలు. అవన్నీ మంచిగా అట్లనే పెట్టాలి కానీ పక్కన వేరే సౌండ్స్ వస్తుండే, అందుకని పెట్టలేకపోయినా. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you. ఎలా ఉంది వీడియో? పిన్ని బాబాయ్ 25th anniversary, ఇంకా 60 ఇయర్స్ది కూడా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. నా సమ్మర్ అంతా ఇక్కడే గడిచేదనమాట, చిన్న పిన్ని పెద్ద పిన్ని వాళ్ళ ఇంట్లోనే. సో ఇక్కడైతే కొన్ని పిక్స్ అనమాట మా ఫ్యామిలీ అంతా కూడా. ఇంకా కొన్ని కొన్ని పిక్స్ మిస్ అయినాయి, అదే చెప్పాను కదా మా వారికి ఫోన్ రావడం వల్ల పిక్స్ అయినా వీడియోస్ అయినా కొన్ని మిస్ అయినాయి. Thank you.